ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. జై శ్రీరామ్. మిత్రులరా, నవమస్కంధంలో ఉన్న విశేషాలు మనం క్లుప్తంగా ముచ్చరించుకుంటూ ఉన్నాం. పోతన్న గారి పుణ్యమాని ఆంధ్ర మహాభాగవతం మనకు అందింది. వ్యాస మహర్షి ప్రణీతమైనటువంటి మహాభాగవతం ఆంధ్రీకరించబడింది మన భోగ్య విష మన భాగ్య విశేషం వల్ల. చాలామంది డాక్టర్లు చెప్తున్నారు, అయ్యా మీకు బీపీ కనుక ఉండేటైతే, తెలుగు వచ్చిన వాళ్ళైతే రోజు మీరు నిద్రపోయే ముందు ఒకసారి భాగవతంలో ఆ దశమస్కంధంలో రెండు మూడు పేజీలు చదువుకోండి, ఆ పద్యాలు చదువుకోండి, ఆ తాత్పర్యాన్ని అవ అవగాహన చేసుకోండి, మనసు రంజిల్లుతుంది. అందుట్లో కృష్ణమూలము లలిత స్కంధము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవాలంబునై విలయున్ భాగవతాక్షకల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై అని తేల్చిపడేశాడు పోతన్న గారు. అందుకని బీపీ ఉన్నవాళ్ళు ఈ భాగవతాన్ని విన్నా కూడా చాలండి, చదువుకోండి, హాయిగా చక్కగా చదువుకోండి అని చెప్పారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి పుణ్యమా అని చెప్పి ఆ మహాభాగవతాన్ని ఆరు ఏడు వాల్యూమ్స్లో చక్కగా వాళ్ళు ప్రచురించారు. వారికి ఒక నమస్కారం. ఇప్పుడు విచిత్రం ఏంటంటే, దేవయాని వస్త్రవిహీన బట్టలు లేకుండా దేవయాని బావిలో పడింది. ఆమెని పైకి లాగడం కోసంగా చేయి దాచాడు యయాతి, తన కుడి హస్తాన్ని దాచాడు. ఇక్కడ ఓ పట్టు ఉన్నది. కట్టుకున్న పై చీలంబు మున్నిచ్చిన భాగవత యయాతిలో భారత యయాతిలో కంటే కొంత ఔచిత్యం ఉంది అంటారు. అంటే బాగా భాగ భాగవతంలో ఒక రకంగా ఉన్నది, అట్లాగే భారతంలో కూడా దీంట్లో రాశారు ఇద్దరు మహానుభావులు. ఒక విచిత్రమైన పద్యం అది. కణ్వాశ్రమంలో ప్రవేశిస్తున్నటువంటి దుష్యంతుడికి కొన్ని శుభశకునాలు ఎదురైనాయి అన్నాడు. ఇక్కడ కూడా ఆయన నన్నయ్య గారు అంటే భాగవతం భారతానికి సమన్వయం ఏ రకంగా ఉందంటే అద్భుతమైన వ్యాఖ్యానం చేశారు పెద్దలు మహానుభావులైనటువంటి వాళ్ళు.
ఎట్లా శుభశకునాలు ఎదురైనాయి అంటే నన్నయ్య గారిని మనసులో పెట్టుకొని పోతన్న గారు కూడా అందమైనటువంటి కంద పద్యాలు రాశారన్నారు. ఇందిందిరాతి సుందరి ఇందిందిరాతి సుందరి ఇందిందిర చికుర యున్న దిందందం శుభం బొమ్మిందు దిందు వంశయను క్రియ ఇందీవర వీధి మ్రోసె ఇందిందరముల్. అది తొమ్మిదిలే జ తొమ్మిదిలు జంకారాలే కాదు, కోకిల కూచితాలు కూడా దుష్యంతుడి సంతోషాన్ని విశేషంగా చేకూర్చున్నాయట అంటూ చెప్తాడు. మా కందర్పునిస అది మా కందర్పునిసరములు మాకు అందములగుట చేసి మా కంబు అందంబుల్ మా కందములను కైవడి మాకు అందాగ్రముల ఇక ఇక సమాజము నిలిచన్. శకుంతల దుష్యంతుడికి స్వాగతం ఇవ్వడం స్వాగతం ఇస్తూ ఉంది. ఆ సమయంలో పోతన గారు అంటారు, నీవారము నీవారము ప్రజమేమును నీవారము ప్రజమేమును నీవారము పూజగునుము నిలువము నీవున్ నీవారును మాయింటను నీవారన్నంబుగొనుడు నేడు నరేంద్ర. ఒక నీవారం అనేది అనేక సందర్భాల్లో ఏ రకంగా ప్రయోగించాడో సాహిత్య ప్రియులైనటువంటి వాళ్ళకి ఇది అమితమైన ఆనందాన్ని కలిగిస్తుంది. అట్లాగే మా కందర్పునిశరములు మాకు అందములగుట చేసి మాకు అందంబుల్ మా కందములను కైవడి మాకు అందములను కైవడి మాకు అందాగ్రముల పిక సమా పికమంటే ఎమళ్ళు పిక సమాజము నిలిచన్. ఆ ఒక పదం మీద అద్భుతమైనటువంటి రసరమ్యమైనటువంటి విధంగా అన్వయం చేయటం. అట్లాగే దాహాతుడైనటువంటి చండాలుడికి తన దగ్గర ఉన్న కొంచెం నీళ్ళు కూడా ఇచ్చాడు. ఎవరు? రంతిదేవుడు. ఇచ్చి ఆ కారుణ్యమూర్తి రంతిదేవుడి యొక్క పలుకులు ఎంత బాగా చెప్తున్నాడో కూడా పోతన గారు చెప్తారు. అన్నము లేదు కొన్ని మధురాంబములున్నవి, అన్నము లేదు కొన్ని మధురాంబములున్నవి త్రావుమన్నా రావన్న శరీరధారులకు ఆపద ఆపద వచ్చిన వారి ఆపదల్ క్రందన మాంచి వారికి సుఖంబులు చేయుట కంటే నుండు మేలున్నది నాకు దిక్కు పురుషోత్తముడొక్కడు సుమ్ము పుల్కసా. అన్నమైతే ఏమి లేదయ్యా, కొన్ని మధురామ మంచిగా ఉండేటువంటి కొన్ని తీర్థాలున్నాయి, అవి తాగునాయన. శరీరధారులకు శరీరాన్ని ధరించే మనలాంటి జీవులకి ఆపద వచ్చినట్లయితే వారి ఆపదలు పోగొట్టి వారికి సుఖం కలిగించేట్టుగా చేయడం కంటే ఈ ప్రపంచంలో గొప్ప సుకృతం అంటూ ఉన్నదా? నాకు దిక్కు ఆ పురుషోత్తముడు ఒక్కడే సోమా అంటూ ఆ రకంగా తొమ్మిదవ స్కంధం నవనవ పరిమళాలు, నవోన్మయ పరిమళాలు వెదజల్లేటటువంటి నవ మల్లికలు, నల్ల కలువలు కొల్ల కొల్లలుగా వెలివిరిశాయి నవస్కంధంలో. స్కంధం చివరిలో పోతన గారు అంటారు, నగుమొగ నగుమొగమున్ నగుమొగమున్ సుమధ్యమును నల్లని దేహములచ్చికాట పట్టగు ఉరమున్ మహాభుజము అంచిత కుండల కర్ణముల్ మదే భగవతియు మదే మదే భగ మమ మదే భ మదే భగతియు నీలవేనియు కృపారస దృష్టియు కల్గు వెన్నుడు ఎమ్ముగబడ సూపుగాత కనుమూసిన ఎప్పుడు విచ్చునప్పుడు. ఎంత అద్భుతంగా చెప్తాడండి. కళ్ళు మూసుకుని అయినప్పటికీ కూడా అప్రా ఆ అప్రాగు దివ్యమంగళ విగ్రహుడే నాకు నిరంతరం కూడా కనిపిస్తూ ఉండాలి అని మనోహరమైనటువంటి పద్యాల్లో అందించిన మహానుభావుడైన ఇంత గొప్పవాడైన పోతన గారికి దాసోహం సమర్పించుకుంటూ ఈ తొమ్మిదవ స్కంధాన్ని యథాయోగ్యంగా సమీక్షిద్దాం. ఓ సమీక్ష పూర్తి చేసాక లోపల ఇంకా మనం పోలేదు. దీని తర్వాత వచ్చేటటువంటిది దశమ స్కంధం. ఇక మనం దశమ స్కంధంలోకి ప్రవేశిద్దాం రేపటి నుంచి. జై శ్రీరామ్.